చూడు చూడు తీయండి.
తీయమ్మ తీయ, వీడియో తీయ.
సైడ్ లో బాగా మీరు ఫోన్ ఇచ్చేటప్పుడు
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ కాపీ కానీ రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్. ఇది భీమునిపట్నం ఏరియా అండి. బస్ స్టాప్ అంటాం కదా, భీమిలి బస్ స్టాప్ దగ్గర ఒక ఏదో షాప్ ఉందండి. ఆ షాపులోను గుడ్లు చేపలు అవి ఇవి తినేసి ఒక వలలో చిక్కులుడిపోయిందండి. నాకు కాల్ చేశారు భీమిలి వాస్తవ్యులు. నేను తాటితూరు నుంచి వెళ్ళి ఎంత ఒక తాటితూరు నుంచి భీమునిపట్నం ఒక 20 కిలోమీటర్లు అటు ఇటు ఒక 25 కిలోమీటర్ల లాంగ్లో వెళ్ళి దీన్ని పట్టి దీన్ని రక్షించడం జరిగిందండి. మీరందరూ చూడగలరు, గమనించగలరు. చూడండి, సరైన పాము అండి, విషపూరితమైన పాము ఇది. Hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం. I'm a snake rescuer. ఈ భీమిలిలో స్నేక్ ఒక నెట్లో చిక్కులుడిపోయింది అన్నారండి. అది మనం రిస్క్ చేద్దాము, దాన్ని ఈరోజు మనం బ్రతికిద్దాము. కొన్ని ఎక్విప్మెంట్లు తీసుకొచ్చాను వల కట్ చేయడానికి. ఆ వలలో చిక్కులుడిపోయిందని చూపించు బాబు నాగబాబుని. అలాగా అటు సైడ్ అలా వీడియో తీయ. అది చూడండి నెట్లో ఎలా చిక్కులుడిపోయిందో. ఈ పాములు కూడా ఒక ఫ్యామిలీ అంటూ ఉంటుందండి. మనం వీటిని బాగా చూసి వాటిని బ్రతికించడానికి ట్రై చేయాలండి. దయచేసి ఎవరు చంపడానికి ట్రై చేయొద్దు ప్లీజ్ అండి. వన్యప్రాణులను రక్షించండి. దీన్ని చూడండి నేను ఎలా రక్షిస్తానో మీరు బాగా జాగ్రత్తగా గమనించండి.
చూడు చూడు తీయండి.
తీయమ్మ తీయ, వీడియో తీయ.
సైడ్ లో బాగా మీరు ఫోన్ ఇచ్చేటప్పుడు
బయటకు వచ్చేస్తే పదండి, అప్పుడు అడ్డాడు మన
సైడ్ లో బాగా అది ఇట్లా స్టిక్ మీద ఎక్కేటప్పుడు జొమ్మల్లా అంతే అది కాదు.
పదండి అటు పదండి చెప్తాను.
నువ్వు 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 లేకి బాగా సైడ్ చెప్తాను, నువ్వు లేకి.
ఏదో తినేసిందండి, తిన్న తల్లి.
పదండి, బయట తీసేది పదండి. పదండి, బయట పట్టుకుని వస్తారు పదండి. పదండి పదండి.
వేసేకమ్మ, చాలా ప్రమాదం ఇది, చాలా ప్రమాదకరం ఇది. అలా తీస్తూ వెళ్ళామా, అలా తీస్తూ వెళ్ళాం. తమ్ముడు బ్యాగ్ తెచ్చా, నువ్వు లోపలికి వెళ్ళిపో. వల్ల చిక్కులు పడిపోయింది. కర్ర ఎవరి దగ్గర ఉంది? కర్ర, చిన్న కర్ర బొమ్మ, చిన్న కర్ర ఉంటే బొమ్మ, కర్ర ఉందా? నాగబొమ్మ బాబు. తమ్ముడు బ్యాగులో పెట్టింది. తమ్ముడు కట్ చేయమ్మా.
పర్లే, మెల్లి బాబు, ఏం తొందర లేదు, నెమ్మదిగా కట్ చేయండి. నీకేం స్కిన్కి ఏం కాకుండా కట్ చేయమా. శాబాస్, సూపర్ అయ్యి. చూడు ఇంకేం లేవు కదా, మొత్తం జనాలు కవర్ చేయం. అబ్బా ఏదో తినేసింది, ఏరిగింది బాబు. అది నా బ్యాగ్లో పెట్టేవా ఉక్కును మన కత్తిరి పెట్టే బాబు. ఒక్క నిమిషం బాబు. చిన్న ఓకే, దీన్ని బెదరు ఒకసారి ఇటు కవర్ చేయ బెదరు. దీన్ని తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్ లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఇది చాలా విషపూరితమైనదండి, చాలా ప్రమాదకారి. ఇది కరిచిందంటే మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఒక ఇంజక్షన్ ఉంటుంది, పాలివాలెంట్ యాంటీవెనమ్ సీరం అనే ఇంజక్షన్ వేసుకుంటే ఒక 2 గంటల లోపు మనిషి బతికేస్తాడు. మనం లేట్ చేసామనుకో బాబు, సైడ్ ఇచ్చాను బాబు, మనం లేట్ చేసామనుకోండి, ఎక్కడ మంత్రగాల దగ్గరికి ఎక్కడికి ఎక్కడికి వెళ్ళామా చచ్చిపోతాం. డాక్టర్ని సంప్రదించాలి. వీటికి ఒక చట్టం పెట్టారు, తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హం అవుతాము. ఓకే, దీన్ని పట్టాం కదా, సురక్షిత ప్రాంతం వదిలేక. ఓకే, జై హింద్, జై భారత్. పెట్టా అలా పట్టుకో. చాలా మంది స్నేక్ క్యాచర్లు ఇలా పట్టి బ్యాగులు పెట్టేటప్పుడు కాటు గురైపోయి చచ్చిపోయి ఉన్నారు. చాలా వేగంగా వదలాలి దీన్ని, లేదంటే మాత్రం కట్ చేస్తుంది. చాలా ప్రమాదకరం ఇది. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనాల ప్రకారం ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశము పెద్ద సంఖ్యలో పాము కాటు మరణాలకు 50% మంది గురవుతున్నారు. కాబట్టి నా యొక్క వీడియోస్ చాలా ఎక్కువ మందికి మీరు షేర్ చేసినట్లయితే నా యొక్క వీడియోలో నా యొక్క ఫోన్ నెంబర్ ఉంటుంది. పాము సమస్య ఎవరికి వచ్చినా సరే నాకు కాల్ చేసి ఫోన్ చేసి పిలవగలుగుతారు. అప్పుడు మనం మరణాలని తగ్గించగలుగుతాము. దయచేసి చాలా ఎక్కువ మందికి షేర్ చేయండి ప్లీజ్. ఓకే. 2 గంటల వరకు పర్వాలేదు, 2 గంటల లోపే మనం హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఈ 2 గంటల లోపు చాలా మంది ఏం చేస్తారంటే మంత్రగాడి దగ్గరికి వెళ్ళి ఇలాగే టైం వేస్ట్ చేసేస్తారు. ఇలాగా పాయిజన్ ఎక్కిపోద్ది, అప్పుడు డైరెక్ట్ ఇంకా చనిపోవడమే.
అలాగే డైరెక్ట్ హాస్పిటల్ అది ఖర్చు దగ్గర ఏం చేయాలా అంటే మన మామూలుగా వెళ్ళక ముందు
మామూలు నార్మల్ గా కట్టాలి, ఒక టవల్ కొట్టలాడిది, తాడులే కట్టకూడదు, టవల్ లాంటిది కట్టాలన్నమాట ఆ కరిచిన ప్లేస్ లో.
4 అడుగులు ఉంటుంది సార్ ఇది.
ఉంటది బాబు, 4 అడుగులు ఉంటది.
4 అడుగులు ఉంటుంది.
ఉంటది.
మన కేరళ అటవీ నివేదిక ప్రకారం అడవి ఏనుగుల వల్ల సంభవించే మరణాల కన్నా పాము కాటు వల్ల సంభవించే మరణాలే రెట్టింపుగా ఉన్నాయని మన నిపుణులు చెబుతున్నారండి. దయచేసి జాగ్రత్తగా ఉండండి. జై హింద్, జై భారత్. Okay, bye.